సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేలోపు 80 ఎకరాలు ఒకటే బిట్టు, 80 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ 80 ఎకరాల్లో 5 బోర్లు ఉన్నాయి. ఈ 80 ఎకరాల్లో 5 బోర్లు ఉన్నాయి. ఈ 5 బోర్లు కూడా ఫుల్ గ్రౌండ్ వాటర్. ఒక్కొక్క బోర్లో 1 ఇంచ కొన్ని బోర్లు వస్తాయి, 1.5 ఇంచ కొన్ని బోర్లు వస్తాయి. పక్కా registration, document clear, bank loan వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel.
Sir.
Sir నమస్తే సార్.
Sir sir
sir అదే మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ 80 ఎకరాలు సార్.
80 ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా సార్ బిట్లు ఏమన్నా?
సార్ తోకలాగా వచ్చేసి మామూలుగా ఒకటే బిట్ సార్ అది.
అంటే అట్లాగా సార్, నేనేమంటున్నానంటే ఇప్పుడు 80 ఎకరాలంటే అక్కడ 20 ఎకరాలు, అక్కడ 10 ఎకరాలు అట్లా ఉన్నదా?
సార్ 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 ఒకటే బిట్టు,
అది 80 ఎకరాలు మటుకు ఒకటే బిట్టు, విడివిడిగా ఏం లేదు.
ఒకటే బిట్ సార్, ఏమి లేదు. ఇది
ఓకే, ఈ 80 ఎకరాలు ఎన్ని సర్వే నెంబర్లు మొత్తం? ఎంతమంది రైతులు ఈ 80 ఎకరాలకి?
మూడు సర్వే, మూడు సర్వే, ముగ్గురు సార్, ముగ్గురు మూడు సర్వీస్ ఉన్నారు సార్.
రైతులు ఎంతమంది? 3 సర్వే నెంబర్లు, 3 రైతులు.
అవును సార్.
Very good. ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నరా పిత్రాజితమా?
లేదు సార్, కొన్ని ఇప్పుడు రెండో సేవ మారింది సార్ ఇది.
ఓకే, ఇది అంటే వీళ్ళు ల్యాండ్ కొన్నరు వీళ్ళు.
కొన్నారు
Okay, very good. వీళ్ళు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ కొని?
సార్. ఎప్పుడు సార్ నిరుడు 2002లో ఇప్పుడు అంతే సార్ జరిగింది సార్.
కాదులే, 2002 అంటే పోయిన సంవత్సరం ఇప్పుడు కొన్నారు వీళ్ళు.
అంతే అంతే సార్.
Okay, very good. ఈ నేల వచ్చేలోపు రెడ్ శాలా బ్లాక్ శాలా?
రెడ్ బ్లాక్ రెండు కలిసి సార్ మామూలుగా.
ఓకే, రెడ్ బ్లాక్ రెండు మిక్స్ అయి ఉన్నాయి.
మళ్ళీ మామూలుగా ఇసుక కూడా కలిసిద్ది, ఇసుక పర.
అంటే ఇసుక కూడా కొంచెం కలిసి వస్తుంది.
అదే సార్.
అంటే 1 సెకండ్ సార్, ఇప్పుడు రెడ్ బ్లాక్ కాదు, మధ్యలో మిక్స్ ఉంది, రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యి ఉందన్నారు.
చెప్పండి సార్. అవును సార్.
ఇసుక ఉందన్నారు. అంటే ఇసుక అంటే ఈ మూడు కలిపి నేల ఇసుక ఇసుకగా ఉంటుందా లేకపోతే ఎట్లా? క్లారిటీ చెప్పండి నాకు, అంటే మనకు అర్థం కావాలి కదా.
ఎక్కువ శాతం మామూలుగా రెడ్ సాయిలే ఉంటుంది సార్ అది.
ఓకే, ఎక్కువ శాతం రెడ్ సాయిలే ఉంది.
బ్లాక్ కూడా కాదు, రెడ్ సాయిల్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఇసుక కలిసింది కాబట్టి బ్లాక్ కొంచెం లోపల కొంచెం మామూలుగా 2 అడుగులు తోపిన తర్వాత వస్తుంది కదా.
అంటే ఈ ఇసుక 80 ఎకరాలు మొత్తం కలిసి ఉందా లేకపోతే కొంత కలిసి ఉందా?
మొత్తం కలిసింది సార్.
ఓకే, అంటే ఇసుక అంటే లైట్ గా లైట్ కలిసి ఉంటుంది ఇసుక.
ఇసుక మామూలుగా ఇక్కడ ఫస్ట్ నీకు వీడియో పంపించాను చూడు, అంతవరకు కలిసి పక్కన మాత్రం మామూలుగా జంగిల్కి వస్తుంది కదా అది.
అవును.
అది అడవి ప్రాంతం వస్తుంది కాబట్టి ఇంకా అది కలిసిద్ది అంతే.
ఓకే, ఇప్పుడు ఈ 80 ఎకరాలు మొత్తము వ్యవసాయం రన్నింగ్ లో ఉన్న ల్యాండా లేకపోతే వ్యవసాయం చేయకుండా ఉన్నారా?
సార్ వ్యవసాయం జరుగుతుంది కొంత కొంత ఏమో బీడుగా ఉంది.
అంటే ఎన్ని ఎకరాల వ్యవసాయంగా ఉంది?
30-40 ఎకరాల దాకా ఉంటుంది సార్. మామూలుగా పొగాకు వేస్తుండ్రు, మామూలుగా కంది వేసారు. కాకపోతే కొంచెం 30-20 ఎకరాల దాకా మామూలుగా ఉంది అంతే, చెట్లు బీగకుండా అంతే.
ఓహో, అచ్చా. ఒక 30-40 ఎకరాలు, ఒక 30-40 ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు.
ఇది కౌలుకి ఇచ్చారు సార్ మామూలుగా ప్రస్తుతానికి.
ఆహా, వేరే వాళ్ళు కౌలుకి ఇచ్చారు. అదే సార్, ఇప్పుడు 30-40 ఎకరాల మటుకు వ్యవసాయం చేస్తున్నారు.
అదే సార్.
ఒక 30-40 ఎకరాల మటుకు జంగిల్గా ఉంది.
అదే.
అంటే జంగిల్ ఎందుకు ఉంచుకున్నారు అంటే నేను క్లారిటీగా అడుగుతున్నా, ఓకేనా? క్లారిటీ చెప్పండి, ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళు?
ఇప్పుడు కొంతమంది సార్ మామూలుగా అంతకుముందు ల్యాండ్ వాల్యుయేషన్ తక్కువ ఉంది కదా అప్పుడు.
ఓకే, అవును.
అప్పుడు ల్యాండ్ వాల్యుయేషన్ తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పొలాలు దొరక్క మామూలుగా పొగాకు ఎక్కువ అయిపోయి పొగాకు వేసుకుంటా కంది చేసుకుంటా అట్లా చేసుకుంటా కొంత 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 తీసుకుంటూ వచ్చేస్తాను.
ఓకే.
ఆల్రెడీ అంతకుముందు మల్బార్ అవి పెట్టారు పక్కన వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి దీన్ని సాగు చేసుకుంటుంది ఇంకా.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. ప్రజెంట్ ఇప్పుడు ఆ 30-40 ఎకరాలు లైట్ గా జంగిల్ గా ఉన్నది.
సార్
ఒక ఆ 30-40 ఎకరాలు మనం దాన్ని బాగా క్లీన్ చేయాలంటే, బాగా చేపించాలంటే ఉదాహరణకి ఎంత ఖర్చు పెట్టుకోవాలి?
సార్ సార్ ఎంత అంత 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 అవసరం కూడా లేదు సార్ మామూలుగా. కాకపోతే ఎకరానికి ఒక 2,000 3,000 అవుతాయి అంతే.
ఎకరానికి 2,000 లేదా 3,000.
లేదనుకోండి సార్, గంటకి ఇప్పుడు గంటకి ఎంత 1000 రూపాయలు అనుకోండి సార్ మామూలు చెప్తున్నా.
డోజర్కి, ప్రొక్లైన్కి.
రోజుకి అట్లా మా పెద్ద పెద్ద చెట్లు ఏం కాదు అది, చిన్న చిన్న చెట్లు అనమాట. అని
అంటే అవి చిల్ల చెట్లు లేకపోతే ఏం చెట్లు అయ్యి?
చెట్లు కదా మామూలుగా, అడవి చెట్లు కదా సార్ మామూలుగా.
చిల్ల చెట్లేనా?
చిన్న చెట్లు కదా సార్, చిన్న చెట్లు.
చిన్న చెట్లు అంటే అదే చిన్న చెట్లు ఏం చెట్లు అయ్యి?
ఈ బలుజు అట్లా ఉంటాయి కదా సార్ మామూలుగా.
అట్లా. ఓకే, అంటే ఎకరానికి ఒక 2-3 వేలు ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది.
4-5 వేలు వస్తుంది సార్.
40 ఎకరాలంటే 4 మూల 12, 1,20,000 ఖర్చు పెట్టుకోవాలా.
అట్లా అంతే సార్.
1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే టోటల్ గా మొత్తం వ్యవసాయం లాగా ల్యాండ్ బాగుంటుంది అంటారు.
నీకు టోటల్గా ఇవి పెట్టాను కదా మామూలుగా మ్యాప్ పెట్టాను కదా సార్ మామూలుగా త్రికోణ అట్లా వచ్చేసి మ్యాప్ మామూలుగా కడ్డీలు కూడా పెట్టాను కదా మొత్తం బాతేశారు.
మీరు నాకు అర్థమైంది సార్. ఇప్పుడు ఈ 80 ఎకరాలకి మొత్తము అది రాళ్ళ చుట్టూ ఫెన్సింగ్ బాదారు కదా,
ఫెన్సింగ్ బాతారు.
ఆ ఫెన్సింగ్ ఉందా, ఫెన్సింగ్ ఊడిపోయిందా?
ఉంది సార్ ఫెన్సింగ్, మా రాళ్ళు బాతారు అంతే. ఫెన్సింగ్ అవి బట్టలే కట్టలేదు.
అదిలే, అంటే 1 సెకండ్, అంటే ఫెన్సింగ్ చుట్టూ ఫెన్సింగ్ వేయలేదు, రాళ్ళు మటుకు బాతారు.
రాళ్ళు బాతారు సార్.
అంటే 80 ఎకరాలకు రాళ్ళు బాతారు, రాళ్ళు బాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు, కంచి అయితే వేయలేదు.
రాళ్ళు బాతారు. బౌండరీ వేసారు సార్.
అది ఓకే, అర్థమైంది, I'm understand.
అది బౌండరీ వేసారు.
Okay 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 80 ఎకరాలు ఒకటే బిట్టు.
ఆ తీగ గుట్టల
ఓకే, పక్కా రిజిస్ట్రేషన్ ఈ ల్యాండ్?
రిజిస్టర్ సార్. అసలు సంథింగ్ ఏం లేదు అసలుకి, దాంట్లో అనుమానమే లేదు దాంట్లో.
పక్కా రిజిస్ట్రేషను.
దాంట్లో అసలుకి ఏం లేదు, మొత్తం రిజిస్ట్రేషన్ అది.
ఓకే, పక్కా registration, document clear, bank loan కూడా వస్తుంది.
ఓకే సార్, కాగితాలు పెట్టమని రేపు పెడతా కావాలంటే.
ఓకే, మీరు కాగితాలు పెడుతులే. నెంబర్ 1 పాయింట్.
రేపు కాగితాలు పెట్టిన కాగితాలు నాకానే ఉన్నాయి.
నెంబర్ 2 వచ్చేలోపు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
సార్ సార్ బోర్లు ఉన్నాయి సార్, మామూలు పక్కన ఉన్నాయి, మీ ఇక్కడ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది సోలార్
పక్కన పక్క పక్క బోర్లతో మనకెందుకు సార్, మన ఈ 80 ఎకరాల ల్యాండ్లో బోర్లు ఉన్నాయి అడుగుతున్నాను.
ఉన్నాయి కానీ సోలార్
ఓకే, ఎన్ని బోర్లు ఉన్నాయి?
5 బోర్లు ఉన్నాయి సార్. అవి
ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది?
1.5 2.
1.5 ఇంచా లేదా 2 ఇంచులు వస్తాయి.
అదే అదే సార్, 5 బోర్లు ఉన్నాయి.
మొత్తం 5 బోర్లు ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే సోలార్
ఓకే, కరెంట్ లేదు.
కరెంట్ లేదు. అదే నేను చెప్పాను.
ఓకే, వేరే పర్లేదు పర్లేదు, కరెంట్ లేదు కానీ సోలార్ సిస్టమ్, సోలార్ మీద ఈ వాటర్ అనేది బోర్ అనేది బోర్లు వాటర్ నీళ్ళు వస్తున్నాయి అంతే.
Solar.
Okay, very good sir. ఈ చెప్పండి సార్.
రైతులు కూడా ఇప్పుడు సార్ రైతులు దున్నుతుంది కూడా ఎందుకంటే సోలార్ సిస్టమ్ కోసమే వాళ్ళు రైతు ఒకవేళ పొగాకు పండిన పండగ కూడా ఈ సోలార్ సిస్టమ్ తోటి నీళ్ళు పోవడం కోసమే తయారు చేసుకుంటుంది అది కూడా.
ఓకే, ఇప్పుడు వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
వాటర్కి ఇబ్బంది లేదు సార్, అది మామూలుగా అది ఇసుక పర కదా, వాటర్ మంచి వాటర్ సార్ అసలుకి.
ఓకే,
మళ్ళీ ఇది మామూలుగా ఇది దీంట్లో dummy water, extra water కూడా మంచి వాటర్, మనం తాగే వాటర్ అసలు కదా వాస్తవంగా చెప్పాలంటే.
ఆహా, ఓకే, తాగే వాటర్ ఇవి.
తాగే వాటర్ మళ్ళీ సౌట్లో పుట్టిన ఇట్లాంటివి కూడా కాదు అవి.
ఓకే ఓకే, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అయిపోయింది సార్. మళ్ళీ పక్కన కూడా కాలువ బారినట్టు మామూలుగా బారుతూనే ఉంటాయి, అవి మనం కూడా తాగొచ్చు కూడా వాస్తవంగా చెప్పాలి water.
ఆహా, ఓకే, Very good very good, మనం తాగొచ్చు కూడా, వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
ఇసుక పర కదా, ఇసుక పరలో మనం సెలవు తీసుకుంటే అట్ట ఊరితే అట్ట కూడా ఊరచ్చు కూడా చెప్పలేము మనం.
ఓకే సార్. ఆహా, ఓకే సార్. ఈ
అంటే మనం మన పరిస్థితిని బట్టి చెప్పలేము దాన్ని బట్టి.
ఓకే, పర్లేదు పర్లేదు, I'm understand అండి. ఇప్పుడు ఈ ల్యాండ్కి ఈ తార్ రోడ్డా, ఈ ల్యాండ్కి మట్టి రోడ్డా?
సార్ తార్ రోడ్డు శాంక్షన్ చేశారు సార్ ఆల్రెడీ. మామూలుగా ఈరబాలాంజనేయ స్వామి మామూలుగా ఉండే నియోజకవర్గం ఆయన.
ఆల్రెడీ అయింది.
ఆహా.
మట్టి రోడ్డు వేశారు, మొత్తం కంకర తోలిచ్చారు, మొత్తం అయిపోయింది. ఆ నుంచి కిలోమీటర్ల లోపే.
ఓకే, అంటే ఇప్పుడు మీరేమంటున్నారంటే రోడ్డు అయితే ఆల్రెడీ శాంక్షన్ అయింది, సిప్స్ పోయించారు రోడ్లకి.
కంక్రీట్ రోడ్ సార్ అది. 6 పంపించారు మొత్తం. ఇప్పుడు 2 సంవత్సరాలు జరుగుతుంది అది.
ఓకే, వెరీ గుడ్ సార్. ఇప్పుడు డైరెక్ట్ కార్ సేలోకి పోద్ది కదా?
డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు sir.
Okay, so tar road facing అంటే సిప్స్ పోసారు ఆల్రెడీ.
6 పోసారు మొత్తం బాగా, బండ్లు మొత్తం బాగానే పోతాయి సార్ అవి.
Okay, very good sir, very good sir. ఈ ల్యాండ్ చెలుపు ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా సార్ మనదే.
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా మరిపూడి మండలం.
మరి ఇప్పుడు ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్?
నర్సాపురం విలేజ్ సార్ అది.
నరసాపురం విలేజ్కి దగ్గరలో వస్తుంది.
అంటే 2 విలేజ్ వస్తాయి, ఆమారి మెలాకు వస్తాయి, నర్సాపురం మామూలుగా విలేజ్ మొత్తం కలిసి ఉంటుంది అనమాట.
ఆహా, ఓకే ఓకే,
అట్లా. అంటే మీ పేపర్లు పెడితే మీకు అర్థమైపోద్ది కదా సార్ మీకు.
అర్థమవుతుందండి, మా వేరే వాళ్ళకి కూడా అర్థం కావాలి కదా, అందుకని మేము మీకు ఫోన్ చేసి మాట్లాడింది నేను.
చెప్తాను విషయం చెప్తాను ముందే.
ఓకే, పర్లేదు. సో ఈ 80 ఎకరాలు కదా, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
నర్సాపురం సార్ మీరు వస్తే 6, 6:20కి దిగుద్ది సార్.
అట్లా కాదు, అది నేను రావడం పక్కన పెట్టండి సార్. ఫైనల్ రేట్ కాదు, ఫైనల్ రేటుగా ఎంతకి ఇస్తారు ఫైనల్ రేటుగా?
6 అట్లా దిగుద్ది సార్, 6 లోపు దిగుద్ది సార్ అది.
మళ్ళీ ఆ 6 లక్షల లోపు దిగుతుంది, అంతేనా?
అది అంటే 10, 590, 6 అట్లా.
596 ఫైనల్ రేటుకి దిగుతుంది మనకి.
అది sir.
Okay, thank you sir, thank you very much.
ఎందుకంటే.